Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మద్యానికి బానిసలై శరీరాన్ని అంతా కూడా విషతుల్యం చేసుకుంటారు. శరీరం వారి కంట్రోల్లో ఉండదు. చేతులు వనకడం, కాళ్ళు వనకడం, అదేవిధంగా కళ్ళ కింద ఒక రకమైనటువంటి నలుపులాగా రావడము, పెదాలు అదరడము, బాడీ కూడా షేక్ అవుతూ ఉండడము, ఏదైనా తిన్నా కూడా అంటే అది తాగకుండా ఉండలేనటువంటి పరిస్థితి, ఏదైనా తిన్నా కూడా వామిటింగ్స్ రావడం, పడకపోవడం లాంటివి జరుగుతాయి. సో ఓవరాల్గా పొగాకు కానివ్వండి, పొగాకు ఉత్పత్తులు అంటే గుట్కా కానివ్వండి, తంబాకు నవలే వాళ్ళు ఉంటారు, అంబా తినే వాళ్ళు ఉంటారు, అదేవిధంగా ఎక్కువగా మద్యానికి అలవాటు పడ్డ వాళ్ళు ఉంటారు. వీరంతా వారి యొక్క శరీరం ఒక రకమైనటువంటి విషతుల్యంలాగా తయారవుతుంది. సో ఇలాంటి ఈ విషతుల్యాన్ని కూడా పూర్తిగా విరుగుడు చేసి మామూలు శరీరంలో తయారు చేయడానికి, అంతేకాకుండా మద్యాన్ని మానిపించే విధంగా ఈ తయారు చేయడానికి ఈ యొక్క అద్భుతమైన చిట్కా అనేది ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా చాలా ఉపయోగపడుతుంది. మీరు చేయవలసిన చాలా చాలా సింపుల్ చిట్కా. దీనికి ఒక విషానికి విరుగుడు ఏమిటి అంటే పులుపు. సో ఈ పులుపుకు సంబంధించిందే ఈ ఇప్పుడు చెప్పబోయే చిట్కా. అది ఏంటి అంటే చింత ఆకులు, చింత చెట్టు యొక్క ముదిరిన చింత ఆకులు ఉంటాయి కదా, ఆ చింత ఆకుల్ని తీసుకొచ్చి బాగా దంచి, మెత్తగా దంచి ఒక 10 నుంచి 20 ml, 10 నుంచి 20, స్టార్టింగ్లో అయితే 10 ml, తర్వాత పోను పోను 20 ml వరకు ఈ రసాన్ని, అంటే ఈ చింత ఆకుల రసాన్ని కనుక ప్రతిరోజు ఉదయం పరికడుపున తాగుతూ ఉంటే మీ శరీరంలో ఈ మత్తు పదార్థాల వల్ల, పొగాకు ఉత్పత్తుల వల్ల ఏర్పడేటువంటి విషతుల్యం అనేది పూర్తిగా విరగడం అయిపోయి శరీరానికి ఒక మంచి పటుత్వాన్ని, ఒక మంచి కళను, ఒక జీవాన్ని కన్నా ఇది తీసుకొస్తుంది. అంతేకాకుండా మీకు దీని మీద ఉన్నటువంటి ఈ ఆసక్తిని, అంటే మాదక ద్రవ్యాల మీద కానివ్వండి, డ్రింకింగ్ కానివ్వండి, మిగతా ఏదైనా సరే ఇలాంటి చెడు అలవాట్ల మీద ఉన్నటువంటి ఆసక్తిని పూర్తిగా కూడా తగ్గివేస్తుంది. ఒకవేళ మీకు తీసుకోవాలనిపించినా కూడా, తాగాలనిపించినా కూడా నోరు ఒక రకమైనటువంటి ఓకారాన్ని కలిగించి అది మీకు తీసుకోకుండా చేస్తుంది. సో ఈ చేయాల్సిన కేవలం ముదిరినటువంటి చింతాకులు తీసుకొచ్చి మెత్తగా దంచి 10 ml, స్టార్టింగ్లో అయితే 10 ml ఈ చింతాకు రసాన్ని యాసిడ్గా ఉదయం పూట పరికడుపున తాగేసేయాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే శరీరంలో ఎలాంటి విషమైనా సరే విరిగిపోవడం, అంటే ఇలాంటి విషకృతులు కలిగినటువంటి శరీరం ఏదైతే ఉంటుందో అదంతా కూడా విరుగుడైపోయి మంచి శరీరాన్ని, అంటే ఎలాంటి విషతుల్యం కానటువంటి శరీరాన్ని ఒక మామూలు వ్యక్తి యొక్క శరీరం ఎలా ఉంటుందో అలా తీసుకురావచ్చు. సో ఎవరైనా సరే ఇలాంటి సమస్యలతో బాధపడి మేము మానేయాలి అనుకుంటున్నా మానేయలేక, అది ఒకవేళ మానేసినా కూడా శరీరం సహకరించే సమయంలో ఉన్న వాళ్ళైతే ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ పొందుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.